బ్రదర్ వందనాలు.
వందనాలు బ్రదర్, బాగున్నారా?
బాగున్నానండి, లోపలికి రండి.
పర్లేదు బ్రదర్, మా తమ్ముడిది జ్ఞాపకార్థ కూడిక ఉంది, పిలుద్దామని వచ్చా.
I'm so sorry brother, మీ తమ్ముడు గురించి నేను విన్నాను. అప్పుడు నేను బయట మీటింగ్స్లో ఉండడం వల్ల రాలేకపోయాను.
చావుదేముంది బ్రదర్, అందరికీ వచ్చేది. కానీ వాని ఆత్మను రక్షించలేకపోయాననే బాధ అంతకంటే ఎక్కువ ఉన్నది నాకు.
నేను ఎప్పుడు అదే అనుకునేది బ్రదర్, ఎంత గొప్ప సేవ చేస్తున్నారు మీరు, ఎంతోమందికి సువార్త ప్రకటించారు. కానీ మీ తమ్ముడు మాత్రం మీకు పూర్తి వ్యతిరేకంగా ఉండేవాడు. అసలు ఏం జరిగిందండి?
అదే మీతో పంచుకోవాలి బ్రదర్. నేను ఎంతో పెద్ద సంఘాన్ని కట్టాను బ్రదర్. సువార్త ద్వారా అనేకుల్ని రక్షణలోకి నడిపించాను. కానీ నా సొంత తమ్ముడిని రక్షణలోకి నడిపించుకోలేకపోయాను బ్రదర్. దూరపు కొండలు నువ్వు బ్రదర్, దగ్గరికి వెళ్తేనే దాని గరుకులు తెలుస్తాయి. దూరపు ఉన్న వాళ్ళకి నేను మంచి సేవకున్నే, కానీ మా ఇంట్లో ఉన్న వాళ్ళకి నా తప్పులు తెలుస్తాయి కదా బ్రదర్. శరీర బలహీనతలను బట్టి చిన్న చిన్న తప్పులు చేశానే కానీ దేవుడంటే నాకు ప్రేమే. కానీ నా తప్పులు గమనించిన నా తమ్ముడు నీ బోధంతా అబద్ధం, క్రైస్తవ్యం అంతా అబద్ధం అనేవాడు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాడు యేసయ్యని అంగీకరించలేదు. అరే తమ్ముడు, ఆ త్రాగుడు మానేరా, దేవుని నమ్ముకోరా, బాగుపడతావు.
అన్నా, మీరు బైబిల్ మాటలు బోధిస్తారు కానీ పాటించరు. అందుకే మీరు చెప్పేది నేను పట్టించుకోను. ముందు మీరు వాక్య ప్రకారం బతికి అప్పుడు మాకు చెప్పండి, అప్పుడు నమ్ముతాం యేసు నిజమని.
అలా కాదురా. ఛీ, ఫ్యూ డేస్ బ్యాక్ తాగిన మత్తులో రోడ్డు మీద వెళ్తున్నాగా కాపాడుకోలేకపోయాం బ్రదర్, చచ్చిపోయాడు. కానీ ఆ రోజు రాత్రి నాకు ఒక కల వచ్చింది బ్రదర్. కలలో
రేయ్, నువ్వు సువార్త చెప్పావు కానీ అలా జీవించలేదు. అందుకే నువ్వు చెప్పిందంతా అబద్ధం అనుకున్నా. నువ్వు బాప్తిస్మం తీసుకున్నా, యేసయ్యను నమ్ముకున్నా, నీ బుర్రలో ఉన్న వాక్యం బుద్ధిలో లేదురా. నువ్వు ఇక్కడికే వస్తా, నువ్వు ఇక్కడికే వస్తా.
ఇలా అంటున్నానని వేరేలా అనుకోకండి బ్రదర్. పరిచర్య పరిపూర్ణమైన సమర్పణతో, పరిశుద్ధతతోనే చేయాలి. అలా చేయలేని పక్షంలో పరిచర్య చేయకపోవడమే మేలనుకుంటాను. ఎందుకంటే దేవుడెరగని వ్యక్తి చేసిన తప్పును సమాజం ఒకలాగా చూస్తే, దేవుణ్ణి నమ్ముకొని క్రీస్తును ప్రతిబింబించాల్సినటువంటి వ్యక్తి తప్పు చేస్తే సమాజం ఇంకోలా ట్రీట్ చేస్తుంది. అందులోనూ క్రీస్తును ప్రకటించే బాధ్యతను భుజాల మీద వేసుకున్న మనం తప్పు చేస్తే మాత్రం అది దేవుని నామం అన్యులు దూషించటానికి ఒక ప్రధానమైన కారణంగా ఉంటుంది. ఆ విషయంలో మనందరం కూడా ఆత్మవిమర్శన చేసుకోవాలి బ్రదర్. మన నోటితో చేసే సువార్త కంటే కూడా మన జీవన విధానం ద్వారా క్రియాశీలంగా చేసే సువార్తే శక్తివంతమైనది. ఒకవేళ మన జీవితం క్రీస్తుకు భిన్నంగా ఉండి నోరు మాత్రం ఆయన్ని ప్రకటిస్తే దాన్ని ఎవరు అంగీకరిస్తారు చెప్పండి? నోటితో ఒకటి ప్రకటిస్తూ బ్రతుకులో ఇంకొకటి చూపించటం ద్వారా క్రైస్తవ్యమే ఒక అబద్ధం అనుకునే భ్రమలో ఎంతోమంది మిగిలిపోతున్నారు.
ప్రాణానైనా వదులుకుంటాను కానీ జీవితంలో పాపం చేయను. ఇంకా బ్రతికితే యేసయ్య కోసమే యథార్థంగా బ్రతుకుతా.
కానీ ప్రభు ఆ కళ ద్వారా మీకు కలుగు చేసిన కనువిప్పును బట్టి ఆయన్ని స్తుతిస్తున్నానండి. నేను మీకోసం ఒక చిన్న ప్రార్థన చేయొచ్చా?
అయ్యో తప్పకుండా బ్రదర్.
క్రీస్తు కోసం ప్రాణం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని కొనసాగిస్తూ ముసుగు కలిగిన జీవితంతో క్రైస్తవులమనే ట్యాగ్ తగిలించుకొని సమాజానికి తప్పుడు సంకేతాన్ని ఇస్తూ అనేక ఆత్మల నాశనానికి కారణం కాకూడదు. ఆలోచించండి.